పావు తక్కువ ఆరు దింపుదాం సంకడౌన్. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ డౌన్ చేయడానికి మళ్ళీ ఇక్కడ మనం ఈ సంకడౌన్లో నుంచి నాలుగో భాగం పెట్టుకోవాలి. నాలుగో భాగం వచ్చేసి ఇంచున్నర కూడా ఒక పాయింట్ తగ్గుతుంది. ఇంచున్నరకి ఒక పాయింట్ తగ్గుతుంది కాబట్టి ఇంచు పావు పెడదాం. ఇక్కడ ఇంచు పావు, ఇది మనకి ఇంచున్న ఇంచు పావు పెట్టాం కాబట్టి ఇది మనకి మెడకి సరిపోదు నెక్ తగిలియడానికి. అందుకని ఇది మెడ డౌన్ కోసం ఇక్కడ మనం రెండు అంగుళాలు రెండు పావు వరకు పెట్టుకోవాలి. మనం షోల్డర్ సెంటర్ చేసేదాన్ని బట్టి ఉంటుంది ఇది. నేను దీనికి వచ్చేసి రెండు పావు పెడుతున్నా, రెండు పావు. ఇప్పుడు మనం ఇక్కడ ముందు ఇక్కడ సీట్ మెజర్మెంట్ని బట్టి మనం ఇక్కడ లూజ్ పెట్టుకోవాలి. ఇంచున్నర వదిలేసి సీటులో నాలుగో భాగం పెట్టుకోవాలి. సీట్ ఇరవై తొమ్మిదిన్నర, ఇక్కడ ఏడున్నరకు ఒక పాయింట్ తక్కువ, ఇది సరిపోయింది. ఇక్కడ ఇంచున్నర, ఇది సరిపోయింది. ఇక్కడ ఇప్పుడు మనకి ఇది మెజర్మెంట్ కరెక్ట్ వచ్చింది. ఈ ఫోల్డింగ్ అనేది సీటుని బట్టి ఫోల్డ్ చేసుకోవాలి. సీటులో నాలుగో భాగం ప్లస్ ఇంచున్నర, ఇదైతే చక్కగా ఉంటుంది. ఇక్కడ రెండు పావు పెడదాం. నెక్ వచ్చేసి దీన్ని పన్నెండున్నర, దీనికి రెండు పావు పెడదాం. దీని షోల్డర్ వచ్చేసి పదమూడున్నర, మనం ఖర్చుతోటి పద్నాలుగు పెడదాం. ఇక్కడ ఖర్చు తీసుకోకూడదు, తర్వాత మనం సరి చేసుకుందాం. ఇక్కడ ఖర్చు అవసరం లేదు. పదమూడున్నర అయితే పదమూడున్నర యాజ్ it is పెట్టవచ్చు దీనికి. ఇలా మీరు ఇక్కడ షోల్డర్ని పెంచాల్సిన అవసరం లేదు, ఎదరు పట్టీలు పెంపకం ఉంటాయి దీనికి. ఇక్కడ ఛాతీ, మళ్ళీ ఛాతీలో నాలుగో భాగం ఆరున్నరకి ఒక పాయింట్ వస్తుంది కదా, ఆరున్నరకు ఒక పాయింట్. ఇక్కడ మళ్ళీ ఇంచున్నర ప్లస్ లూజ్ కోసం ఇంచున్నర. పొట్ట ఇరవై మూడున్నర, పాయింట్ తక్కువ ఆరు. మళ్ళీ ఇక్కడ ఇంచున్నర లూజ్ కోసం. ఈ స్కేల్ తోటి ఇక్కడ ఆర్మ్ హోల్, ఇక్కడ దీన్ని షోల్డర్ కలుపుకుందాం. ఇక్కడేమో కాలర్ రౌండ్ కోసం ఇక్కడ చక్కగా దీన్ని రౌండ్ ఇలా చేయాలి. ఇక్కడ మనకి ఇక్కడ దాకా పెరిగేది లెక్క, మనకు ఇక్కడ దాకా పెరుగుతుంది ఇది. మనం దీనికి ఒక నెక్ మాత్రమే వేస్తున్నాం. లెజెండ్ షర్ట్కి నెక్ ఒకటి. ఇక్కడ ఎదరు ఛాతీ మెజర్మెంట్, ఎదరు ఛాతీ మెజర్మెంట్ వచ్చేసి ఆరు. ఇక్కడ ఆరు కాబట్టి దీనికి ఆరే పెట్టుకోవాలి. ఎదరు ఇక్కడ పెరుగుతాయి, పట్టీలు పెరుగుతాయి. ఇక్కడ ఆరే పెడదాం. దీనికి చక్కగా ఇలా రౌండ్. ఇప్పుడు మనం ఈ షేపులన్నీ ఈ స్కేల్ సహాయంతో షేపుల్ని కలుపుకుందాం. దీనికి ఏ స్కేల్ తోటైతే సెట్ అవుతుంది అనేది చూసుకొని ఆ స్కేల్నే కలుపుకోవాలి. ఇక్కడ కింద యాపిల్ కట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం ఈ ఈ మార్కింగ్.